ఇగో పిచ్చోడి చేతిలో రాయిలా ప్రభుత్వం. బా ఏం చెప్పిండు కేటీఆర్ అన్న, మస్తు చెప్పినవే, ఇదైతే కరెక్టు. 4 నెలలుగా చిల్లర మాటలు, ఉద్దెర పనులు, జిల్లాలను తీసేస్తే ఉద్యమం తప్పదు. అంబేద్కర్ను చీరలో పెట్టాలి. సిరిసిల్లలో పెట్టారు, సిరిసిల్లలో కేటీఆర్ మీడియా సమావేశం. సరే, ఇప్పుడు మీ అందరికీ తెలవాలి కదా, నేను చెప్తున్నారు తెలంగాణ బిడ్డలారా, ఈ మన జిల్లాలకు సంబంధించి ఏమైతున్నది అనేది చాలామందికి తెలియదు. ఎంత కుట్ర జరుగుతుంది అనేది ఇప్పుడు నేను చూపెడతా. ఎంత ఘోరంగా కుట్ర జరుగుతున్నది అంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించారు. తెలంగాణలో మళ్ళొక్కసారి కుట్రలు ఎంత దారుణంగా జరుగుతున్నాయి, ఆ జిల్లాల విభజన ఎట్లా జరగబోతుంది, జిల్లాలను ఇక్కడ పూర్తి స్థాయిలో ఎట్లా చేస్తున్నారు, ఏం కథ అనేది కూడా మీరందరూ కూడా చూడాల్సిన విషయం. రైట్, జిల్లాలు ఏడవా, జిల్లాలకు సంబంధించి త్వరలో ఏమైతున్నది, ఈ త్వరలో జరగబోయే విషయానికి సంబంధించి నేను ఒక్కసారి మీకు చెప్తా. ఇక చూడుర్రి, తెలంగాణ బిడ్డలందరూ కూడా చూడాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఈ జిల్లాల పంచాయతీ ఘోరమవుతున్నది. నేను చెప్పేది ఈ జిల్లాల పంచాయతీ ఆగమాగం అడివడివి అవుతున్నది. ఒకసారి మీకు చెప్తా చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, జిల్లాలు ఏడేడ పోతున్నాయి, ఏడేడ ఉంటున్నాయి, మీరు ఏ జిల్లాలు ఉంటున్నారు, ఏం కథ అనేది కూడా ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడే ఇగో లైవ్లో చెప్తా మీకు ఎన్ని జిల్లాలు ఉంటాయి, అసలు ఎన్నెన్ని జిల్లాలు పోతాయి, ఏ ఏ జిల్లాలు ఏమైపోతాయి అనేది తెలంగాణ బిడ్డ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. కాబట్టి తెలంగాణలో మళ్ళొక్కసారి జిల్లాలను కుదింపు ఏర్పాటుతో పాటు తెలంగాణ ప్రాంతాన్ని ఆగం చేస్తాండి ఈ పెద్ద మనిషి. రైట్, దొరికింది. రేవంత్ రెడ్డి త్వరలో చేయబోయే ఈ జిల్లాలకు సంబంధించి ఒకసారి మన ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఎవడి రాజ్యంలో కత్తెవాడు మార్చుకుంటాడు. ఏంది అంటే ఇది తెలంగాణ స్వేచ్ఛ పేరుతోని ఎవడు అధికారంలోకి వస్తే వాని ఇష్టం ఉన్నట్టు కోతి చేతిలో కొబ్బరి చిప్ప లెక్క, పిచ్చోడి చేతిలో రాయి లెక్క అయిపోతుంది తెలంగాణ. ఎంత బాధ అనిపిస్తుందండి తెలంగాణ బిడ్డలారా, ఇంత దారుణం ఇది. ఇక చూడుర్రి, ఇక్కడ ప్రధానమైన అంశం ఏంది అంటే రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ప్రధానంగా కూడా జరుగుతున్న విషయం ఇప్పటి వరకు తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది, ఎన్ని జిల్లాలకు సంబంధించి ఏమేమి జరుగుతున్నది అనేది కూడా ఒకసారి చూడండి తెలంగాణ బిడ్డలారా. రైట్, వచ్చింది. ఇగో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఇగో జిల్లాలు ఇవే.
ఒకసారి చూడండి తెలంగాణ బిడ్డలారా, రేవంత్ రెడ్డి త్వరలో రద్దు చేయబోయే పాత జిల్లాలు ఏంటి? రేవంత్ రెడ్డి త్వరలో పాత జిల్లాలను ఏ విధంగా రద్దు చేస్తున్నాడు, ఆ జిల్లాలకు సంబంధించి ఏమైపోతున్నది అనే మీ అనుమానానికి తెరదీస్తున్నా చూడండి. రేవంత్ రెడ్డి త్వరలో రద్దు చేయబోయే పాత జిల్లాలు, జిల్లాల పేర్లు చాలా క్లియర్గా చెప్తున్నాను. జిల్లా పేరు కొమరం భీం జిల్లా అవుట్, జనగామ జిల్లా అవుట్, మంచిర్యాల జిల్లా అవుట్, హన్మకొండ జిల్లా అవుట్, నిర్మల్ అవుట్, ములుగు జిల్లా అవుట్, జగిత్యాల జిల్లా అవుట్, సంగారెడ్డి జిల్లా అవుట్, సిద్దిపేట జిల్లా అవుట్, జోగులాంబ జిల్లా అవుట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అవుట్, కామారెడ్డి జిల్లా అవుట్, సూర్యాపేట జిల్లా అవుట్, రాజన్న సిరిసిల్ల జిల్లా అవుట్, రంగారెడ్డి జిల్లా అవుట్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా అవుట్, వికారాబాద్ జిల్లా అవుట్, నారాయణపేట జిల్లా అవుట్, వనపర్తి అవుట్. మొత్తానికి 19 జిల్లాలు స్మార్ట్ చేయడానికి సిద్ధపడిండు రేవంత్ రెడ్డి. త్వరలో రద్దు చేయబోయే ఈ 19 జిల్లాల పేర్లు చెప్పిన. ఇక మళ్ళీ ఏది రేవంత్ రెడ్డి ఏర్పాటు చేయబోయే ప్రాతిపాదిక జిల్లాలు ఏంటి, ఇది కూడా డౌట్ ఉంటుంది కదా. ఏ జిల్లాలు రాబోతున్నాయి? 17 జిల్లాలుగా విభజించబోతున్నాడు. 17 పార్లమెంట్లను 17 జిల్లాలుగా ప్రతిపాదించబోతున్నాడు. రేవంత్ రెడ్డి ఏర్పాటు చేయబోయే ప్రతిపాదిక కొత్త జిల్లాలు. నెంబర్ 1 ఆదిలాబాద్ జిల్లా కొత్తగా రాబోతున్నది, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, జహీరాబాద్ జిల్లా, మెదక్ జిల్లా, మల్కాజ్గిరి జిల్లా, సికింద్రాబాద్ జిల్లా, హైదరాబాద్ జిల్లా, చేవెళ్ల జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా, నల్గొండ జిల్లా, భువనగిరి జిల్లా, వరంగల్ జిల్లా, మహబూబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా. ఏం జరుగుతున్నది అంటే 17 పార్లమెంట్ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ సెగ్మెంట్లను మాత్రమే జిల్లాలుగా ఉంచే ప్రయత్నం చేస్తున్నాడు ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఆల్రెడీ 19 జిల్లాలకు కత్తెర పెట్టిండు. ఈ కత్తెర పెట్టడంతో పాటుగా ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఈ 17 జిల్లాలు అంటే 17 పార్లమెంట్లు, ఇప్పుడు జరుగుతున్న 17 పార్లమెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ 17 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి మాత్రమే ఆయనే చెప్తున్న విషయం. ఈ 17 పార్లమెంట్ సెగ్మెంట్లను జిల్లాలుగా మారుస్తాడట. ఇక్కడ 19 జిల్లాలను మాత్రం తొలగించబోతున్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న విషయం. అందుకే నేను చెప్తున్నా, పిచ్చోడు చేతిలో రాయి ఉంటే ఏమవుతుంది? ఎవరి మీద పడితే వాడిని కొడతాడు. మరి మంచోని చేతిలో రాయి ఉంటే ఏమవుతుంది? మంచోని చేతిలో రాయిలు ఉంటే ఏమవుతుంది అంటే అది అగ్గిరాజేయడానికి పనిచేస్తుంది. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఏంటంటే పక్కోడు తల పనగడానికి పనిచేస్తుంది. ఇప్పుడు 19 జిల్లాలు అవుట్ అయినాయి, 17 జిల్లాలు ఇన్ అయినాయి. ఈ 17 జిల్లాలు ఎట్లా అంటే ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన పేర్లే ఈ జిల్లాలు. ఇది కొత్త ప్రతిపాదికన మన ఎవరు యనుముల రేవంత్ రెడ్డి గారు చేయబోతున్నారు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అందుకే ఏంది అంటే కేటీఆర్ గారు సవాల్ విసిరారు, ఉద్యమం జిల్లాలను తీసేస్తే బిడ్డ నీ సంగతి తీస్తాం అని చెప్పారు. ఇక ఇది ప్రభంజనం. నేను చెప్తున్నా.